Friends, welcome to Raja ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, మరొక సరికొత్త వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు జమ్మలమడుగు గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఇక్కడ సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు ఎం రామ్ సుబ్బారెడ్డి గారండి, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. బ్లాక్ ప్యాంథర్ చూశారు కదండి, ఎం రామ్ సుబ్బారెడ్డి గారండి, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. Thank you అండి.